మీరా అండి దీని పేరు. ఇది ఆడపిల్ల అనమాట. ఇది మా గేటు దగ్గర రెస్క్యూ చేసిన మూడు కుక్క పిల్లలో మూడోది అనమాట. ఆడపిల్లగా పుట్టడం మనలోనే కాదు, వీళ్ళకి కూడా డిస్క్రిమినేషన్ ఉందండి చాలా. రెండు మగ పిల్లల్ని ఈజీగా అడాప్ట్ చేసుకున్నారు. నేను అడాప్షన్ సెంటర్ తీసుకెళ్ళినప్పుడు మేము అడాప్షన్కి ఇచ్చిన రెండు కుక్క పిల్లల్లో ఒకటేమో రాఖీ అండి. దీన్ని నాగేంద్ర కుమార్ గారు పెంచుకుంటున్నారు. ఆ రోజే మేము రెస్క్యూ చేసినప్పుడే ఇమీడియట్గా అక్కడ యాక్సిడెంటల్గా వచ్చారు, వచ్చి తీసుకున్నారు, అడాప్షన్ చేసుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ చిన్న పిల్లలానే చూసుకుంటున్నారు, వాళ్ళ పిల్లలతో పాటు చాలా బాగా. సో దాని వీడియో మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇంకొక దాన్ని ఏంటంటే మేము అడాప్షన్ సెంటర్కి తీసుకెళ్ళాం, నేరేడుమెట్ట అడాప్షన్ సెంటర్కి. అక్కడ తీసుకెళ్ళినప్పుడు జగదీష్ గారైనా ఆయన వినాయక నగర్లో ఉంటారు, నేరేడుమెట్ట దగ్గర, ఆయన అడాప్ట్ చేసుకున్నారు. చేసుకుని దానికి రోలెక్స్ అని పేరుతో ఒక యూట్యూబ్ వ్లాగ్స్ కూడా క్రియేట్ చేశారు, సరదాగా చేస్తున్నారనమాట ఆ వీడియోస్. సో దానిని కూడా మీరు చూడొచ్చు, వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు. ఇట్లా ఎంత ప్రేమగా ఎవరైనా మా మీరా తల్లికి కూడా తీసుకుంటారేమో అని చెప్పి నేను చాలా ప్రయత్నం అయితే చేస్తున్నానండి. సో ఇది మిగిలిపోయిందండి. సో ఇది ఎలాగ మిగిలిపోవాలంటారా? సో ఎవరైనా మీలో మనసున్న వాళ్ళు ఎవరైనా సరే అది వచ్చి దీనికి అడాప్షన్ చేసుకుంటే చాలా లవబుల్ అండి ఇది. దీని ఏజ్ ఇప్పుడు వచ్చి త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనమాట. సో ఇది చాలా బాగా ఆడుతుందండి. సో దీని మదర్ అది కూడా ఇక్కడే మా దగ్గర ఉంటుంది. మదర్ ఇది కలిపి చాలా బాగా ఆటలు ఆడుకుంటూ ఉంటాయన్నమాట రెగ్యులర్గా. ఏమైందిరా, నీ పిల్లని తీసుకొచ్చానా మీరా తల్లిని? రా చిన్ను, మీరా తల్లిని మంచి ఇంట్లో ఇద్దామని తీసుకొచ్చాను రా చిన్ను, స్నానం చేపిద్దామని. దీని పిల్ల మీరా తల్లిని నేను ఇంటికి తీసుకొచ్చి స్నానం చేయించనానని నా దగ్గరకు వచ్చి ఏడుస్తుందండి ఇది పాపం. ఏరా చిన్ను, ఏంటమ్మా, ఏంట్రా చిన్ను, ఏంటమ్మా. చూసారా పాపం తల్లి ప్రేమ. మీరా తల్లికి స్నానం చేయించిన తర్వాత దానికి అన్నం పెట్టానండి. సో ప్రతి సండే ఇట్లానే చేస్తున్నాను అనమాట. నాలుగైదు వారాల నుంచి ట్రై చేస్తున్నాము మీరా తల్లిని ఎలాగైనా సరే ఎవరైనా ఒకరికి ఇస్తే మంచి ఫ్యామిలీకి బాగుంటుందని చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఇది కొంచెం అన్నం తినేసిన తర్వాత మా టెర్రస్ మీద మా గార్డెన్లో కాసేపు తిరిగి ఆడుకుందండి. అటు ఇటును కాసేపు ఆడిచ్చాను అనమాట. దానికి కూడా ఇంచక హాయిగా బాగా ఆడుకుంది ఫ్రీగా ఉండటం మూలంగా. తర్వాత పడుకుందనమాట మా బెడ్ మీద. ఇట్లా ఎవరైనా కూడా జంతు ప్రేమికులు ఈ ఈ మూగజీవాలను ఎవరైతే ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి ఎవరికైనా వాళ్ళకి పెంచుకోవాలనిపిస్తే వచ్చి దీన్ని పెంచుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఆనందం ఇస్తుంది, అలాగే దానికి కూడా మీరు ఒక జీవితం ఇచ్చినట్టుగా. సో దీన్ని నేను అడాప్ట్ చేసుకోవచ్చు కదా అంటారు. మా ఇంట్లో ఆల్రెడీ రెండు ఉన్నాయండి. మా ఇంట్లో బ్రౌనీ బబ్బు అని ఇద్దరు ఉంటారనమాట. అలాగే మా ఆఫీస్లో కూడా ఒకటి ఉంది నాని అని. సో అందుకని దీన్ని నేను అడాప్ట్ చేసుకోలేకపోతున్నాను. బట్ ఎవరైనా మంచి ఫ్యామిలీ ఉండి దీన్ని అడాప్ట్ చేసుకుంటే చాలా లవబుల్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుంటుందో మీరా తల్లి. సో మీలో ఎవరైనా మంచి మనసు ఉన్న వాళ్ళు వచ్చి దీన్ని అడాప్ట్ చేసుకుని ఒక మంచి కొత్త జీవితాన్ని ఇస్తే, సో దీనికి కూడా ఒక జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఇది మీ ఇంటికి వస్తే ఖచ్చితంగా మీ ఇంటికి ఎన్నో రకాలమైన సౌభాగ్యాలను తీసుకుని వస్తుందని నాకు నమ్మకం. ఎందుకంటే నేను ఆల్రెడీ చూస్తున్నాను కాబట్టి. ఈ మీరా తల్లి వాళ్ళ మదర్ రాణి అండి దాని పేరు. సో దాన్ని మేము ఆపరేషన్ చేయించడానికి అని చెప్పేసి పట్టుకోవడానికి ట్రై చేస్తే భయపడి పారిపోయింది అనమాట. సో ఎంత నాకు అలవాటు ఉన్నా కూడా ఆ బండిని చూడగానే దానికి డౌట్ వచ్చి భయపడి పారిపోయింది అనమాట. మొత్తం మీద నెట్తో పట్టుకోగలిగాము. పట్టుకుని దాన్ని ఆపరేషన్ పంపించేసామన్నమాట. దాంతోపాటు ఒక వైట్ కలర్ కుక్క పిల్ల కూడా మా దగ్గర పెరిగింది. దాని ఏజ్ కూడా ఆల్మోస్ట్ ఎయిట్ నైన్ మంత్స్ ఉంటుందన్నమాట. అందుకని దాన్ని కూడా పంపించేసి రెండు నేను స్టెరిలైజేషన్ చేయించేసాను అనమాట. సో ఇంకా ఫర్దర్గా వీటికి ఇంకా పిల్లలు వచ్చే ఛాన్స్ లేదనమాట. సో that ఏంటంటే హ్యాపీగా ఉంటాయి, ఇవి కూడా హెల్తీగా సంతతి పెరగకుండా మనం నివారించగలుగుతాం అనమాట. ఈ విధంగా చేయించుకుంటే ఎక్కడికక్కడ బస్తీల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇట్లా ఆపరేషన్ కాని వాటికి మన బాధ్యతగా తీసుకుని ఎంతో కొంత అందరం కలిసి చేయించడం లేదా జిహెచ్ఎంసీతో మాట్లాడి చేయించడం అన్నది బట్ ఖచ్చితంగా చేయించడం అయితే చేయాలి. సో that సంతతి పెరగకుండా ఉంటుంది. సో ఆ విధంగా నా బాధ్యతగా నేను చేయించేశాను వీటి రెండింటికి కూడా. సో that life హ్యాపీగా ఉంటుంది, ఫర్దర్గా ప్రాబ్లమ్స్ లేకుండా. తర్వాత వీటిల్ని ఆపరేషన్ చేసేసి తీసుకుని వచ్చారు. ఆపరేషన్లో అక్కడ ఆపరేషన్ అయిన తర్వాత త్రీ డేస్ అక్కడే అబ్జర్వేషన్లో పెట్టారు రెండింటిని బోన్లో. దాని తర్వాత తీసుకుని వచ్చారనమాట. తీసుకుని వచ్చినప్పుడు మేము అందరం రిసీవ్ చేసుకున్నాం వాటి రెండింటిని. సో చాలా హ్యాపీ ఫీల్ అయిపోయినాయి మమ్మల్ని చూడ. ఐదు రోజులు మాకు కనపడకుండా అక్కడ ఉండిపోయడం వల్ల మమ్మల్ని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాయి అనమాట. ఫీల్ అయ్యాక వాటికి రిసీవ్ చేసుకుని మేము తర్వాత వాటికి వాటర్ అది ఇచ్చి కొంచెం పెరుగన్నం అది కూడా పెట్టాము. ఒకసారి నన్ను చూడగానే ఇంకా వాటి ప్రేమని అంత బాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి చూడండి. సో అంత ప్రేమగా ఉంటాయండి. మనం చిన్న ముద్ద పెడతాను, మన ప్రేమని అవి మనకి రిటర్న్ ఇచ్చేస్తూ ఉంటాయి. Hundred times two hundred times మనకి రిటర్న్ ఇచ్చేస్తూ ఉంటాయి. సో మనం ప్రేమగా చూస్తే చాలండి వాటికి, చిన్న ముద్ద అన్నం పెడితే చాలండి వాటికి, కొంచెం మంచినీళ్ళు ఇస్తే చాలండి వాటికి ఈ అందులోని సమ్మర్లోను. సో మీరు కూడా అలా చేస్తారని అనుకుంటున్నాను. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరైనా సరే వచ్చి దీన్ని అడాప్ట్ చేసుకుంటే బాగుంటుందండి. దీనికి ఒక కొత్త జీవితాన్ని ఇస్తే బాగుంటుంది. ఇది నా యొక్క విన్నపం అనమాట. సో దీనికి ఏజ్ వచ్చి త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనమాట. చాలా బాగా ఆడుతుందండి చిట్టి తల్లి, ఎంతో లవబుల్గా ఉంటుందన్నమాట ఈ చిట్టి తల్లి. సో ఇది మన బాలానగర్ దగ్గర, చింతల దగ్గర, మా విల్లా ప్రాజెక్ట్స్ దగ్గర ఉంటుందన్నమాట. సో ఎవరైనా వచ్చి దీన్ని అడాప్ట్ చేసుకుంటే బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే నా స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మమ్మల్ని అడాప్ట్ చేసుకోవచ్చు. దీనికి వ్యాక్సినేషన్, డివార్మింగ్ అన్ని కూడా అయిపోయినాయండి. దీని ఏజ్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వచ్చిన తర్వాత ఫిమేల్ డాగ్స్కి ఒక చిన్న ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేయించేస్తే ఇంకా ఇంట్లో జీవితాంతం చాలా లవబుల్గా ఉంటుంది. ఏ విధమైన ఆరోగ్య సమస్యలు లేకుండా చాలా బాగా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. మనసున్న మహారాజులు ఎవరైనా ముందుకు రండి, దయచేసి షేర్ చేయండి వీడియోని అందరికీ. ఎవరైనా ఒకరు కావాల్సిన వాళ్ళు, దీనికి రాసి పెట్టిన ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు ఫ్యామిలీ, నాకైతే నమ్మకం ఉంది, వస్తారని అనుకుంటున్నాను. సో మీరైతే షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you so much అండి.